కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని బుచ్చి రోడ్డు వద్ద సిఐటియు నాయకులు నూతనంగా నిర్మించిన సిఐటియు కార్యాలయాన్ని ప్రజా వైద్యశాల డాక్టర్ బాబురావు ముఖ్య అతిథిగా పాల్గొని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం సిఐటియు, సిపిఎం నాయకులు అతిథికి సాలువా కప్పి సన్మానించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు గోనె దయాకర్, భూలోకం కాంతారావు, సిఐటియు నాయకులు నరసింహులు, దేవానందం, సురేష్, ఆటో కార్మికులు, హమాలీలు తదితరులు పాల్గొన్నారు.
మొట్టమొదటగా నాతురాజుపాలెం గ్రామ వ్యాపారస్తులకి మా సిఐటియు మండల కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకనంటే మేము అడిగిన వెంటనే మేము కార్యాలయం కట్టుకుంటున్నాము, మాకు అడుగు ఏదన్నా సహాయం చేయమని అడిగిన వెంటనే ప్రతి ఒక్కరూ మాకు సహాయం చేశారు. వాళ్ళకి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ మన మండలంలో సిఐటియుకు సంబంధించిన కార్మికులు చాలామంది ఉన్నారు. వాళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఆ కార్మికులకి అందరికీ ఈ కార్యాలయంకి వస్తే మేము వాళ్ళ సమస్యలన్నీ తీరుస్తామని చెప్తూ, అదేవిధంగా ఇక్కడ నాకు సహకరించిన ఆటో కార్మికులు, ముఠా కార్మికులు అందరికీ సిఐటియు మండల కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు నార్త్ రాజుపాలెంలో సిఐటియు కార్యాలయాన్ని మనం ప్రారంభించుకున్నాం.
ఫ్యాన్ ఆపు.
మన ప్రజా వైద్యులు డాక్టర్ బాబురావు గారు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. గతంలో మనకు కార్యాలయం ఉండి కొన్ని కారణాల రీత్యా ఆ కార్యాలయం కూలదోశారు. తిరిగి మళ్ళా కార్మికుల శ్రమతో, కార్మికోద్యమ శ్రేయోభిలాషుల సహకారంతో ఈ కార్యాలయాన్ని నిర్మించుకొని మనం ఈరోజు లోపలికి ప్రవేశించాం. ఈ కార్యాలయం ఊరికనే కూర్చొని కబుర్లు చెప్పుకునేది కాకుండా కార్మికుల హక్కుల కోసం, ఈ ప్రాంతంలో ఉన్న మొత్తం శ్రామికుల యొక్క హక్కుల కోసం పోరాటం చేసే ఒక కేంద్రంగా ఉండాలని, ఆ రకంగా ఈ కార్యాలయంలో పనిచేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంలో తెలియజేస్తున్నాం. ఈ మండలంలో కార్మికుల సంఖ్య పెరుగుతుంది. ఈ పెరిగే క్రమంలో ఈ ఆఫీసు యొక్క ప్రాధాన్యత కూడా ఎంతో ఉంది. ఇది ఒక అధ్యయన కేంద్రంగా, పోరాట కేంద్రంగా ఈ మండలంలో మొత్తం రాజకీయాలు కూడా ప్రభావితం చేసే విధంగా ఈ కార్యాలయం పని ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, రానున్న రోజుల్లో ఇది ఒక పోరాట కేంద్రంగా దీన్ని మలుస్తామని విజ్ఞప్తి చేస్తూ, ఈ యొక్క కార్యాలయానికి సహకరించినటువంటి దాతలకి, ముఖ్యంగా కార్మికులకి, ముఖ్యంగా మండల కమిటీ సిఐటి కార్యదర్శి నరసింహంకి అందరికి కూడా ఈ సందర్భంలో సిఐటియు జిల్లా ఉద్యమం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.